స్థానిక సంస్థల్లో బీజేపీ మెరుగైన ఫలితాలు సాధించిందని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూర నర్సయ్య గౌడ్ అన్నారు. రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ఇవే ఫలితాలను సాధిస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ నిర్ణయం హాస్యాస్పదమని అంటున్న బూరా నర్సయ్య గౌడ్తో మా special correspondent Rajasekhar Chari face to face.
ప్రస్తుతం మనతో పాటు భువనగిరి మాజీ ఎంపీ అలాగే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూర నర్సయ్య గౌడ్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, స్థానిక ఎలక్షన్లో బీజేపీ చాలా పుంజుకున్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే గ్రామ ప్రాంతాల్లో కాకుండా ఓన్లీ పట్టణ ప్రాంతాల్లోనే బీజేపీ ఉందా అని చెప్పే వాళ్ళకు మీ సమాధానం ఏంటి?
నిజంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, స్థానిక సంస్థలు మొత్తం ఈరోజు దురదృష్టవశాత్తు క్యాష్, క్యాస్ట్ ఇవన్నీ నడుస్తాయి. అయినప్పటికీ బీజేపీ అభ్యర్థులు స్వతహాగా నిలబడి ఎలాంటి ఖర్చు లేకుండా ఈరోజు గతం కంటే గతంలో 150 మంది ఉంటే ఈరోజు దాదాపు 1000 మంది, 2000 మంది ఉప సర్పంచులు, దాదాపు నాకు తెలిసిన సంవత్సరం 10,000 నుంచి 15,000 వరకు వార్డు మెంబర్ వచ్చిందంటే భాషా సినిమాలో డైలాగ్ ఉంటుంది, నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. ఈరోజు బీజేపీ ఒకళ్ళు గెలిచినా 100 మందితో గెలిచినట్టు సమానం. ఇది వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావటానికి ఇది శుభ సూచకం.
మీ భువనగిరి కాన్స్టిట్యున్సీ కూడా ఈసారి చాలా బాగా ఎక్కువ గెలిచినట్టుంది.
అద్భుతంగా గతంలో భువనగిరి పార్లమెంట్లో 6 సర్పంచ్లు, ఈరోజు ఇప్పటి వరకు వచ్చిన సమాచారం 36 మంది, దాదాపు 70 మంది ఉప సర్పంచులు, 800 మంది వార్డు మెంబర్లు.
మీది.
అసలు మా కొన్ని సందర్భాల్లో ఇబ్రహీంపట్నంలో గ్రామంలో ఎమ్మెల్యే ఊరు 3.5 కోట్లు ఖర్చు పెట్టాడు. మేము ఒక్క